Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనలో భాగంగా ఇందిర మహిళా శక్తికి సంబంధించి కొన్ని స్లాట్స్ని అయితే పెట్టడం జరిగింది. ఇందులో మహిళలు వివిధ భాగాల్లో ఉన్నటువంటి వాళ్ళ చేతి వృత్తులు కానివ్వండి, అంగన్వాడీ కానివ్వండి, లేకపోతే ఇలాంటి గుర్రపు డెక్కలు కానివ్వండి, ఇలాంటి కొన్ని స్టాల్స్ పెట్టారు. అసలు అక్కడ ఎలా ఉన్నాయి, ఏమి ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత, ఇక్కడ ఈ స్టాల్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటనేది వారి మాటలో తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గుర్రపు డెక్కలతో అల్లినటువంటి బుట్టలు కానివ్వండి, లేకపోతే వెనకటి కాలంలో మనం వాడేటువంటి వస్తువుల్ని వీళ్ళు ఇక్కడ మళ్ళీ పెట్టడం జరిగింది. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
కనకతారండి.
ఓకే, అంటే ఇది ఇక్కడ ఈ స్లాట్ ఇందులో పెట్టడం అసలు ఏంటి కారణం ఇక్కడ ఈ స్టాల్లో పెట్టడానికి?
ఈ స్టాల్లో పెట్టడానికా మేడం, ఇప్పుడు మనకి ఇది కొత్త ఐటమ్స్ మేడం. ఈ స్టేజ్ నుంచి ఇది వేస్ట్ దాన్ని ఒక వస్తువుగా తయారు చేసి అమ్మటం.
ఓకే, అంటే ఈ వేస్టేజ్ ఎందులో నుంచి వస్తుంది?
నీళ్ళల్లో నుంచి మేడం, చెరువులో నుంచి తీసి దాన్ని మళ్ళీ తీసి ఎండబెట్టి మళ్ళీ ఎండిన తర్వాత దాన్ని బాగా తుడిచి గుడ్డతో క్లాత్తో తుడిచి మళ్ళీ ఒక మిషన్లో పెట్టి దాన్ని బద్దెల్లాగా చేసి కట్ చేసి కత్తెరతో దాన్ని మళ్ళీ ఒక వస్తువుగా తయారు చేయటం.
అంటే చెరువులో ఉన్న వేస్టేజ్తో ఇంత చక్కటి అల్లికలను అల్లుతారా మీరు?
అవును మేడం.
మీరే అల్లుతారు ఇదంతా?
మేమే వెళ్తాం మేడం, మేమే వెళ్తాం.
ఓకే, అంటే ఇది ఈ బుట్ట అల్లడానికి ఎంత సమయం పడుతుంది మీకు? ఎన్ని రోజులు పడుతుంది?
2 డేస్ పడుతుంది మేడం.
2 days.
2 days.
అంటే ఇందులో ఏమేమి వాడతారు అంటే ఇది చేయడానికి?
చిన్న మిషన్ ఉంటుంది మేడం, దాన్ని బద్దెలు తిప్పటానికి మన పెద్ద సూది కావాలి. మళ్ళీ పైన అల్లిన తర్వాత మళ్ళీ మనం వార్నిష్ వేయాలి. వార్నిష్ అయితే స్టాండర్డ్గా ఉంటుంది మేడం.
ఓకే, అంటే ఈ బుట్ట ఉంది కదా, ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? దీని మన్నిక ఎట్లా అసలు?
మనం నీళ్లు చల్లిన కొద్దీ మన్నిక ఉంటుంది మేడం. ఇది కొంచెం ఆరిపోగానే మనం యూజ్ చేసుకునేటప్పుడు కొంచెం నీళ్ళు చల్లితే ఇంకా మెత్తగా అవుతుంది.
ఓకే, అంటే ఎండిపోకుండా డ్రై అవ్వకుండా అప్పుడప్పుడు నీళ్లు చల్లటం వల్ల ఇంకా క్వాలిటీ పెరుగుతుంది.
ఎండిపోకుండా డ్రై అయినప్పుడల్లా నీళ్ళు చల్లుతాం, క్వాలిటీ పెరుగుతుంది మేడం.
ఓకే, అంటే వీటిలో ఎలాంటి రకాలు తయారు చేసి హ్యాండ్ బ్యాగ్ కూడా తయారు చేసినట్టున్నారు కదా, చాలా చక్కగా ఉంది.
అదే మేడం. Hand bag madam, hand bag. అవును మేడం. ఇవి పూర్తి చేసుకోవటానికి బుట్టలు
వావ్, హ్యాండ్ బ్యాగ్ నిజంగా భలే అల్లారు. అంటే మీరే చేత్తో ఆ మిషన్తో చేశారా?
చేతోనే మేడం మళ్ళీ.
ప్రస్తుతం వాడుతున్నట్టుగా ఒక ఫోను, వాళ్ళకి కావాల్సినవి అన్నీ సరిపోతాయి ఇందులో.
ధర్మకోలు డీజిల్
ఓకే, సో అంటే ఇది ఇట్లా అన్నీ అల్లడానికి ఒక్కొక్క రోజు సమయం పడుతుందా, 2 రోజులా?
బుట్టని సైజుని బట్టి మేడం. ఇది 3 డేస్ పట్టుద్ది, ఇది 2 డేస్ పట్టుద్ది, ఇది ఒక రోజు పడుతుంది.
సైజుని బట్టి.
బుట్టని బట్టి సైజుని బట్టి
అంటే ఇవి ఇంట్లో మనం రోజు వాడుకోవడానికి కూరగాయలు లేకపోతే ఉల్లిపాయలు అట్లా ఏవో ఏ అంటే మన ఇష్టం ఇక.
డైలీగా వాడుకోవటం అన్నీ ఏది వేసుకున్నా ప్లాస్టిక్ వాడకుండా
ఓకే, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేని ఐటమ్స్ ఏమున్నా.
ఇందులో పెట్టుకుంటే మనకు ప్రిజర్వేటివ్స్ బాగుంటుంది, ఫ్లైస్ లేకుండా ఉంటుంది. పైగా దీన్ని వాడడం వల్ల ఎటువంటి హార్మ్ఫుల్ ఉండదు కదా మనకు. ఎటువంటి హార్మ్ఫుల్ లేని వస్తువులు కాబట్టి ఇవి ఎక్కువ వాడకం చేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు చెరువులో నుంచి వేస్టేజ్ ద్వారా తీసాను అంటున్నారు, సో దానివల్ల మరి ఎలాంటి హాని ఉండదా?
ఉండదు మేడం, ఉండదు మేడం. చెరువులో గుర్రపు డెక్క నార పెరిగి మనకు అక్కడున్న అంటే జీవులు అంటే చేపలు కానీ అటువంటివి అవన్నీ కూడా ఆక్సిజన్ అందక చనిపోతాయి.
అవును.
ఈ గుర్రపు డెక్కను తీసుకొచ్చి మనం శుభ్రంగా కడిగి ఎండబెట్టి మళ్ళీ కూడా మనం వస్తువుని తయారు చేసేటప్పుడు కూడా మళ్ళీ రెండోసారి కూడా మేము కడుగుతాము.
తుడుస్తాం తర్వాత
ఎవ్రీ టైం అంటే కడిగి నీట్గా మౌల్డ్ చేసుకొని దాన్ని ఒక నారని కొంచెం ఒక షేప్లో తెచ్చుకొని.
అంటే ఈ ప్రక్రియ మొత్తం అంటే ఇది మీరు తీసుకురావడం, అది ఎండబెట్టడం, మళ్ళీ క్లీన్ చేయడం, అసలు ఎన్ని రోజుల సమయం పడుతుంది మీకు మినిమం?
మేడం 1 వీక్లో అయిపోద్ది మేడం.
1 వీక్. ఓకే.
ఒకేసారి పెరగగానే చాలా పెరుగుద్ది మనకి. ఇదేంటంటే 15 రోజుల్లోనే ఇప్పుడు కోసాము, ఈరోజు కోసాము, మళ్ళీ 15 డేస్లోనే మళ్ళీ అంత నార పెరుగుద్ది, అంత పెరుగుద్ది. సో మళ్ళీ 15 రోజుల్లో తెచ్చుకొని మళ్ళీ అంటే మనము దాన్ని ఈ మెటీరియల్ని తెచ్చుకోవడం కోసం మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
మీరు చెప్పే విధానంలో మీరు చెప్పడానికి పెట్టుబడి లేదు, మనిషి తెలివితో వేస్టేజ్ నుంచి ఒక వస్తువు తయారు చేస్తే దాని అందం కానివ్వండి, అంటే మనిషిలో ఇంత తెలివితేటలు మనకి కళ్ళకు కట్టినగా చాలా సృజనాత్మకత అంటే డిఫరెంట్.
సృజనాత్మకత అనుకోండి మ్యామ్.
ఇప్పటి వరకు మేము చాలా చూసాం స్లాట్స్ అంటే ఏవేవో పెడతారు, లేకపోతే ఇంట్లో చేసిన అప్పలు ఇవన్నీ చూసాము, అల్లికలు అన్నీ చూసాము. కానీ ఇది గుర్రపు డెక్కతో ఇది ఇలా ఫస్ట్ టైం నాకు తెలిసి నేను చూడడం. సో ఇంత టెక్నాలజీలో అందరూ ఏవేవో తీసుకొస్తుంటారు, పెట్టుబడులు పెట్టడానికి ఇబ్బంది పడతారు. కానీ మీరు ఎలాంటి ఖర్చు లేకుండా ఒక మిషన్కి ఖర్చు అవుతుంది అనుకుంటా కదా
అది అవును మేడం. ఒక మిషన్ ఒకటి 5,000 అవుద్ది. ఇంకా అదొక్కటి ఒక్కసారి ప్రిపేర్ చేయించుకున్నామంటే ఇక మళ్ళీ మనం దాంతో ఒకటి
ధర్మకోలు ఫ్రేమ్ తయారు చేసి
ఎట్లమ్మా?
ఫ్రేమ్స్ తయారు
ధర్మాకోల్తో
ధర్మకోల్ మనకి ఇది ఫ్రేమ్ ఏ ఏ డిజైన్ కావాలన్నా ధర్మకోల్ని కట్ చేసుకోవాలి మేడం.
ఓకే.
మోల్డ్ చేసుకొని దానికి మళ్ళీ గుండు సూదులతో దాన్ని టచ్ చేసి
అంటే ఇప్పుడు ఏమేమి వెరైటీలు చేశారు ఇందులో మొత్తం?
మేడం హ్యాండ్ బ్యాగ్ మొత్తం 21 రకం మేడం.
అంటే ఇక్కడ వెరైటీలు హ్యాండ్ బ్యాగ్స్, బుట్టలు కలిపి ఎన్ని రకాలు ఉంటాయి ఇక్కడ? 21 రకాలు చేశారు.
ఇంకా చేయొచ్చు కానీ 21 రకం చేసిన ఇప్పటి వరకు. టైం
అంటే ఇప్పుడు ఈ స్లాట్ పెట్టాలి తొందరగా అని చెప్పేసి మీరు ఇది చేశారు.
అని చెప్పేసి
మీకు ఎన్ని రోజుల ముందు చెప్పారు ఇది ఉందని చెప్పేసి?
యాక్చువల్గా 3 డేస్ ముందే చెప్పారు మ్యామ్.
3 డేస్ టైంలోనే ఇంత చేశారా అండి మీరు?
మా టీం ఉంటుంది మ్యామ్, మా టీం మెంబర్స్ ఉంటారు, టీమ్ 10 మెంబర్స్ ఉంటాం మ్యామ్.
మీరు ఎంతమంది టీమ్స్? ఓకే.
Thank you.
నిజంగా అండి మహిళల్లో ఎంతో అంటే టాలెంట్ ఉంటుంది, బయటికి రాలేరు కొన్ని పరిస్థితుల వల్ల, వాళ్ళ ఉన్నటువంటి నైపుణ్యం బయటికి రాదు.
10 members.
కానీ ఇట్లాంటి పెట్టడం వల్ల మీలో నైపుణ్యం ప్రపంచానికి తెలుస్తుంది, మీ వల్ల ఇంకొకరికి యూజ్ ఉంటుంది.
అవును మ్యామ్. దీని గురించి అంటే ఇప్పుడు మనకేంటంటే ఆ గుర్రపు డెక్క నార గురించి ఆలోచిస్తారు జనాలు. పైగా ఇప్పుడు మనకు ఎలాగూ ప్లాస్టిక్ మనం ఏదైనా ప్లాస్టిక్ వేరేగా ఏదైనా ఆలోచించాలి కదా, ప్రత్యామ్నాయం ఏందన్నది, ఇది పనికి వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇది నాకున్న డౌట్, ఇప్పుడు మనం చెరువులో గుర్రపు డెక్క నుంచి తీసాం, ఇప్పుడు ఇది వాటర్లో తడిచినా లేకపోతే వర్షానికి బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా ఇదైనా
తడిచినా కూడా తడిచిపోయినా కూడా ఇంకా బిగుసుకుంటుంది.
అంటే ఇందాక మేడం చెప్పారు తడిస్తే అంటే మీరు వాటర్ చల్లితే ఇంకా క్వాలిటీ ఉంటుందని, బట్ ఒకవేళ భారీ వర్షానికి కానీ లేకపోతే ఎప్పుడన్నా ఇబ్బంది అయితే
అది బిగుసుకుంటుంది, ఆరిపోగానే మంచి బిగుసుకొని ఇంకా కరెక్ట్ షేప్ వచ్చేస్తుంది, మళ్ళా సేఫ్టీగా మళ్ళీ రీయూజబుల్ అవుద్ది.
ఓకే. అంటే అది మీరు రెడీ చేసేటప్పుడు మౌల్ చేసేటప్పుడు మీరు ఎలా అంటే అలా తిరుగుతుందా?
తిరుగుతుంది మేడం కంపల్సరీ. మేము మా చేతులతోటే కాబట్టి
సో ఇక్కడ ఏమేం చేశారమ్మా ఇక్కడ? అంటే మీరు చెప్పగలుగుతారా ఏమేమి ఉన్నాయో? 21 వస్తువులు అన్నారు కదా.
అన్నీ.
మీ పేరు?
నా పేరు రాణి అండి.
మీది ఎక్కడ?
మాది అక్కడే, అందరం కలిపి శ్రీనివాస్ నగర్లోనే చేస్తాము.
ఓకే ఓకే. అయితే నిజంగా ఇక్కడ మీరు చాలా చక్కగా అల్లారు. అంటే ఇక్కడికి కాళ్ళకి ఆ డిజైన్ పెట్టుకోవడానికి అంటే ఇది ఎట్లా డైనింగ్ టేబుల్ మీద?
ఇది డైనింగ్ టేబుల్ మీద మన హాట్ వస్తువులు పెట్టగానే ఇబ్బంది కాకుండా ఉంటుంది.
ఓకే ఓకే
Hot dining table mats madam ఇవి.
ఓకే.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి కానీ మాకు ఉన్న కొంచెం టైం వల్ల కొన్ని ఆర్డర్స్ వేరే ఆర్డర్స్ ఉండడం వల్ల ఇవి మాత్రం చేయగలిగాం.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే అటు ఫ్రిడ్జ్లో పెట్టలేని అలానే వేడి వస్తువులు పెట్టలేని కూడా దీని మీద మనం యూస్ చేయొచ్చు.
ఇందులో పెట్టేసుకోవచ్చు.
అటు తడి ఇటు వేడి రెండింటిని తట్టుకోగలుగుతుంది ఇది.
అవును మ్యామ్.
అంటే ఈ గుర్రపు డెక్క ప్రత్యేకత.
అవును మ్యామ్, thank you.
తడిచినా కానీ ఖరాబ్ కాదు మేడం, తడిచినా ఖరాబ్ కాదు, ఎండినా ఖరాబ్ కాదు, వేడికి ప్రతి దానికి తట్టుకుంటుంది.
తడిచినా ఖరాబ్ కాదు. మనం బాగా రీయూజ్ చేసుకోవచ్చు కదా
తడిచితే ఇంకా మన్నికగలుగుతుంది.
ఓకే
అది వేడికి కరిగిపోదు.
ఓకే. ఒకసారి ఇటు వచ్చి ఈ వస్తువులు ఏమేమి ఉన్నాయో చూపించగలుగుతారా?
అవి మేడం వాళ్ళే మేడం, అవి బ్యాంబూ.
అది వేరే వాళ్ళది, ఇది మాత్రం మీది. ఓకే, ఇది వెదురుతో, ఇది గుర్రపు డెక్క. ఓకే, సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది గుర్రపు డెక్కది. ఇటు ఇదే స్లాట్లో మళ్ళీ ఇక్కడ వచ్చేసి వెదురుతో, అంటే మనకి ఈ వెదురు బొంగు అంటారు కదా, చెట్లు వెదురు చెట్ల నుంచి తీసుకొచ్చే దాన్ని బట్టి అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు చాలా చక్కగా వీళ్ళ డిజైన్స్, ఇది మహిళ దాన్ని నమస్కారం చేస్తున్నట్టుగా. అలానే ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్రతిదీ కూడా వినాయకుడు చాలా చక్కగా ఉన్నాయి. వీళ్ళు దేవుడి రూపాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా అల్లికల్లాగా అల్లారనమాట. అలానే ఇక్కడ చూసుకుంటే ఫ్లవర్ వాజ్, ఇక్కడ చూడండి చిన్న ఫ్లవర్ బుకే లాగా. అంటే మహిళల్లో ఎంత శక్తి దాగుందన్నది ఇది ఒకసారి మళ్ళీ ఎగ్జాంపుల్ అనమాట. ఎంత టాలెంట్ ఉన్నటువంటి మహిళలు ఇళ్లల్లో కొన్ని పరిస్థితుల వల్ల బయటికి రాలేక, వాళ్ళు ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల బయటికి రాలేరు. కానీ ఇంట్లో ఉండి కూడా వాళ్ళలో ఉన్నటువంటి కళని బయట పెట్టే అవకాశం ఇట్లాంటి వాటి వల్ల వస్తుంది. అందులో ఇదే ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఎంత చక్కగా అల్లారు చూడండి వీళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి వెనకటికి ఉండే కదా మనకి ఎడ్ల బండి, అలానే మన భారతదేశంది, అలానే ఇక్కడ ఈ బుట్ట చూసుకోవచ్చు. సో వీళ్ళు చాలా చక్కగా అల్లారు. హాయ్ అండి, మీ పేరు?
లావణ్య.
లావణ్య గారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఐటమ్స్ పెట్టారు?
మేము ఇక్కడ తక్కువనే పెట్టినాం. కాకపోతే మేము వెదురుతోని వేల రకాల ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటాం.
ఓకే, అంటే దీని ప్రైస్ ఎంత నుంచి స్టార్టింగ్?
అంటే 30 రూపీస్ నుంచి స్టార్ట్.
ఓకే, అంటే హైయెస్ట్ ఎంత ఉంది ఇక్కడ?
హైయెస్ట్ ఇక్కడ 800 వరకు ఉంది.
ఓకే, సో చూస్తున్నారు కదా, 30 రూపీస్ నుంచి మొదలుకొని 800 వరకు ఇక్కడ వీళ్ళు దగ్గర ఉన్నటువంటి స్లాట్ అనమాట. ఇలా వీళ్ళు అల్లికి అల్లి చేత్తో దీని బుట్ట వెనకాల ఇట్లా వీళ్ళు మనకి గోడకి అతికించుకునేలాగా ఉందన్నమాట. సో మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో వేరే స్లాట్ అనేది ఉంది, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, వరి వడ్లుతో ఉన్నట్టుగా రైతులకు సంబంధించి. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం, సుజిత.
సుజిత గారు. అసలు అంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇవి వరి ధాన్యపు కుచ్చులు మేడం. ఇవి పూర్వంలో వరి ధాన్యపు కుచ్చులు.
ఏంటి వరి?
ఇవి పక్షులకి సంరక్షణ వల్ల ఇవి దానివల్ల ఆలోచన వచ్చి ఇవి పెట్టడం జరిగింది. పూర్వంలో రైతులు ఇంతకుముందు ఇవి పెడుతుండే, ఇప్పుడు ఆలోచన మళ్ళీ అంతరించిపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు పెట్టడం స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే దీనివల్ల ప్రయోజనం ఏంటి?
దీనివల్ల పక్షులకి పక్షులు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ పక్షులకి వాళ్ళ వాటికి ధాన్యపు లేకుండా ఉంటుందిగా, వాటి కోసం గురించే కుచ్చుళ్ళు ఇక్కడ మనం కారిడార్లో గుమ్మంలో కానీ పెట్టడానికి చాలా బాగా వాటి పక్షుల సంరక్షణ వల్లనే, పక్షుల సంరక్షణ గురించే ఇవి ఆలోచన బట్టి పక్షులను అంతరించిపోతుంది మళ్ళీ కాపాడుకోవడానికి.
అంటే బాల్కనీలో కూడా పెట్టుకోవడానికి. అంటే మీ ముఖ్య ఉద్దేశం పక్షులు అంతరించిపోతున్నాయి, మళ్ళీ మనం కాపాడుకోవడానికి ఇది.
పిచ్చుకలు అనేసి కనిపించట్లేదు అసలే ఇప్పుడు, వేరే అసలు ఏవి కనిపించట్లేదు ఇప్పుడు. వాటిని కూడా మనం చూసుకోవాలి కదా. వాటి ద్వారానే వచ్చిన ఆలోచన ఇది. మా డిఆర్డిఓ మేడం
ఒకసారి ఇది పైకి లేపుతారా, ఎలా ఉంటుందో చూద్దాం.
ఇది మేడం, మా డిఆర్డిఓ వరి ధాన్యంతో
అంటే మొత్తం వరి ధాన్యాలతో పచ్చియా లేకపోతే ఎండిపెట్టిన తర్వాత?
పచ్చివే మేడం, పచ్చివే. అవి మనము ఇవి తీసుకొని వస్తారు మొత్తం. ఇవి తీసుకొచ్చిన తర్వాత దీనికి ఇక మనం అల్లడానికే కొంచెం టైం పడుతుంది.
ఓకే,
ఒకటి చేయడానికి ఒక 2 అవర్స్ టైం పడుతుంది, 1.5 అవర్ అట్లా పడుతుంది.
ఒక్కటి చేయడానికి 2 అవర్స్. దీని చుట్టూ కూడా చాలా చక్కగా అల్లారు కదా, డిజైన్ లాగా మళ్ళీ అది కూడా.
దీని చుట్టూ చూడ్డానికి చాలా మంచిగా ఉంటుంది. పక్షులకి సంరక్షణ వల్ల ఇప్పుడు గుమ్మంకి మనం తోరణాల్లాగా కట్టుకోవచ్చు, మరియు గుమ్మాలకి కూడా కాలనీలో బాల్కనీలో పెట్టడానికి బాగుంటుంది.
ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో పాతకాలం లాగా ఏదైతే మన చేనేత కళ అవన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ రీమోడల్ అవుతుందో దీన్ని కూడా మీరు అలా చేశారు.
దీన్ని కూడా అలా అంతే మా మహిళల ద్వారా చేయించింది మా డిఆర్డిఓ మేడం గారు. ఇలాంటి చాలా బాగా ఆమెకి చాలా యాక్టివిటీస్ చాలా బాగా వచ్చు.
నిజంగా అండి, మహిళల్లో ఉన్న టాలెంట్ అసలు వెలకట్టలేదు నాకు తెలిసి.
ఆమె చేయించినారు, ఆమె చేయించడం వల్ల మాకు ఈ యాక్టివిటీ అనేది మాకు ఇప్పుడు మహిళలకు ఒక 5గురికి ఉపాధి కల్పించేస్తున్నాం మేము కూడా. ఇప్పుడు వాళ్ళ ద్వారా కొంచెం మంచిగా వాళ్ళు కూడా ఉపాధి ఉన్నది మంచిగా.
అంటే దీని ప్రైస్ ఎంత పెడుతున్నారు?
దీని ప్రైస్ 300 మేడం.
300. అంటే ఇది మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, పొలాల్లో పెట్టుకో, మనకి ఇష్టమైన ప్లేస్లో.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టమైన ప్లేస్లో పెట్టుకోవచ్చు మేడం.
చూస్తున్నారు కదా, పక్షుల్ని కాపాడాలనే ఉద్దేశంతో ఇంట్లో ఉన్న మహిళలకు వచ్చినటువంటి ఆలోచన ఈ ఇందులో ఉన్నటువంటి ఉద్దేశం అన్నమాట. ఇది ఏదైతే పాతకాలంలో నిజంగా కూడా పక్షులు, కాకులు కానివ్వండి, రామచిలుకలు కానివ్వండి, పిచ్చుకలు కానివ్వండి, చిన్న చిన్న పక్షులు అనేవి అంతరించిపోతున్నాయి. దానికి సంబంధించి మళ్ళీ వాటిని కాపాడుకునే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి అలానే మనకి బాల్కనీస్ కానివ్వండి, పొలాల్లో కానివ్వండి, వాటిని కాపాడుకోవడానికి వీళ్ళు చేసినటువంటి అందమైనది చాలా చక్కగా ఉంది చూడండి.
హెల్త్కి కూడా బాగుంటుంది.
దీని పేరేదో చెప్పారు, వరి కుచ్చులు.
వరి కుచ్చులు, వరి కుచ్చులు
వరి కుచ్చులు దీని పేరు, 300 అంట. సో ఇది మనకి నచ్చిన దగ్గర ఇంట్లో కానీ పొలాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కేవలం పక్షుల్ని కాపాడుకోవాలి, అవి అంతరించిపోకూడదు. అలానే పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో వీళ్ళైతే చేయడం జరిగింది. అలానే ఇక్కడ ఒక బ్యాగ్స్ కూడా వీళ్ళు పెట్టండి, జూట్ బ్యాగ్స్ అండి.
Madam, jute bags
దానికి ప్రైస్ ఎంత?
దానికి 100 రూపీస్ మేడం.
సో ఇది పరిస్థితి ఇక్కడ మొత్తానికైతే ఇది కాస్ట్. ఇంతకీ మనం ఇక్కడ వీళ్ళని ప్రైస్ అడగలేదు, మళ్ళీ ఒకసారి అడుగుదాం. అమ్మ, ఇది రేట్ ఎంత ఒక్కొక్కటి అసలు?
ఇది సైజుని బట్టి ఉంటుంది మేడం. ఈ బ్యాగ్ అయితే 200.
200. ఇది 200. ఈ బుట్ట 300.
300. ఇదైతే 500 మేడం.
ఓకే,
సైజుని బట్టి ఉంటుంది. ఇది 500, ఇది 500, ఇది 200.
చాలా చక్కగా అల్లారు నిజంగా. ఓకే, సో ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు ఈ స్లాట్ ఇట్లా పెట్టడం వల్ల?
చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే, చూస్తున్నారు కదా మొత్తం. అంటే వీళ్ళ దగ్గర 200 నుంచి హైయెస్ట్ ప్రైస్ ఎంత ఉంటుంది? ఎక్కువ ఖరీదు ఎంత?
1000 రూపాయల దాకా ఉంటుంది మేడం.
1000 రూపాయల దాకా.
ఇంకా ఇంకా మంచిగా అది మళ్ళీ ఇంకా వీటి మీద డిజైన్ కూడా ఇంకా వేయాలి మేడం.
అంటే వీటి అమ్మకాలు ఎలా ఉంది? పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది ప్రజల దగ్గర?
చాలా ఇదిగా రెస్పాన్స్ బాగుంది మేడం.
రెస్పాన్స్ బాగుంది. చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్లాట్లో ప్రతి ఒక్కటి కూడా పర్యావరణాన్ని కాపాడేది, అదే కూడా వేస్టేజ్ లేదనమాట. చాలా చక్కగా ఉంది ఈ స్లాట్ అయితే. సో మీరందరూ కూడా అందుబాటులో ఉన్నటువంటి అన్ని కొనుక్కోవాలని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.